హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel bhumitrend. చూసారా రోజ్ ఫ్లవర్స్ ఎంత చక్కగా వచ్చాయో, చాలా బాగా వచ్చాయండి. ఈ ఒక్క మొక్కకే మొత్తం 8 to 10 flowers వరకు వచ్చాయన్నమాట. నేను ఆల్రెడీ కొన్ని కట్ చేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్లవర్స్ అయితే చాలా చక్కగా వచ్చాయి. కాకపోతే వీటికి కొంచెం కేర్ తీసుకోవాలి. ఈ కేర్ తీసుకునే టైం నాకు అస్సలు కుదరట్లేదండి. ఎందుకంటే స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదా. సో స్కూల్ స్టార్ట్ అయిపోయిన తర్వాత ఇంకా ఫుల్ బిజీ బిజీ అయిపోయామన్నమాట. నాకు కూడా కొంచెం అనిపిస్తుంది నేను ఏమైనా నెగ్లెక్ట్ చేస్తున్నానేమో అని, కానీ కొంచెం కేర్ తీసుకోవాలి. ఈ మట్టి చేంజ్ చేయాలి, ఇంకా మొక్కల మొదల దగ్గర మట్టి లూజ్ చేయాలి, ఒకసారి అంతా చేంజ్ చేసుకోవాలి. ఎందుకంటే చూసారు కదా, చూడండి మొక్కల మొదల దగ్గర అన్ని రాళ్ళు తేలిపోయాయి అన్నమాట ఇలా. సో కాబట్టి ఇక్కడ ఈ పైన ఉన్న ఈ మట్టి అంతా తీసేసి కొత్త మట్టి వేస్తే కొంచెం బాగా వస్తాయన్నమాట మొక్కలు. అన్ని మొక్కలకి అలానే ఉన్నాయండి. చూడండి, ఈ నాటి గులాబీ మొక్క అయితే చాలా పెద్దగా అయింది. ఈ మధ్య మట్టి చేంజ్ చేయక దీని మొదల దగ్గర మట్టి చూడండి అంత రాళ్ళు రాళ్ళు ఎలా అయిపోయిందో. చాలా రోజులు అయిందండి మట్టి చేంజ్ చేయక. నేను మట్టి అయితే చేంజ్ చేయాల్సి వస్తుంది. కాకపోతే ఇప్పుడు కొంచెం టైం ఉండట్లేదు. సండే సాటర్డే చూసుకొని ఈ మట్టి అయితే లూజ్ చేసి మొత్తం కూడా ఈ పైన వైపున్న మట్టి అంతా తీసేసి కొత్త మట్టి వేయాలనుకుంటున్నాను. నార్మల్గా మనకి మొక్కల గ్రోత్ బాగుండాలి, మంచిగా ఫ్లవరింగ్ రావాలంటే మనం కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలి. అలాగే మొక్కలకి కొంచెం కేర్ తీసుకోవాలన్నమాట. మనం ఎలాంటి కేర్ తీసుకోకుండా ఊరికే నాటేసి ఇంకా మొక్కలు బాగా రావాలి, ఫ్లవర్స్ రావాలి అంటే అవి రావండి. సో కాబట్టి నాకు కూడా ఈ మధ్య కొంచెం టైం లేక నెగ్లెక్ట్ చేశాను. కానీ ఇదైతే నేను ఒక 1 వీక్లో ఈ మట్టి మొత్తాన్ని తీసేసి వేరే మట్టి అయితే వేయాలి. ఇక్కడ మరీ ఎక్కువ అవసరం లేదండి, జస్ట్ ఒక 2 ఇంచెస్ వరకు ఇంత లోపల వరకు మట్టి తీసేసి, అంటే ఈ వాటర్ వేయడం వల్ల ఈ పైన ఉన్న మట్టి అంతా లోపలికి వెళ్ళిపోయి పైన రాళ్ళు తేలిపోయాయి అన్నమాట. అందువల్ల ఒక 2 ఇంచెస్ వరకు ఇంతవరకు మనం మట్టి తీసేసి కొత్త మట్టి వేసామనుకోండి, మొక్కల గ్రోత్ అనేది మంచిగా ఉంటుంది. అందులో ఇప్పుడు వర్షాకాలమైనా వర్షాలు సరిగా పడట్లేదు కదా, సో మొక్కలకి మనం కొంచెం కేర్ తీసుకోవాల్సి ఉంది. ఇక్కడ చూసారా, మొన్ననే ప్రూనింగ్ చేశాను ఈ మొక్కకి. మొత్తం మళ్ళీ కొత్త చిగుర్లు అయితే స్టార్ట్ అయ్యాయి చూడండి. చూస్తున్నారు కదా, మొత్తం కొత్త చిగుర్లు వచ్చేసాయి. బేస్ నుంచి కూడా వస్తున్నాయి అన్నమాట చిన్న చిన్నగా. నేను ఈ చిగుర్లు కొంచెం పెద్దగా అయిన తర్వాత చూపిస్తాను, ఇప్పుడైతే ఏం కనిపించట్లేదు మీకు. ఇక ఈ మల్లె మొక్క అయితే చాలా బాగా వస్తుందండి. చూస్తున్నారు కదా, అస్సలు ఫుల్ చిగుర్లు వచ్చేస్తున్నాయి, బాగా పైకి చాలా బాగా పాకుతుందన్నమాట. సో ఫాస్ట్గా గ్రో ఉంది. ఈ బేస్ నుంచి వచ్చే చిగుర్లు ఏవైతే ఉన్నాయో చూసారా, ఇది బేస్ నుంచి వచ్చింది. ఇవి చాలా ఫాస్ట్గా గ్రో అవుతున్నాయి అన్నమాట. ఏ మొక్కలకైనా అంతేనండి, బేస్ నుంచి వచ్చే చిగుర్లు ఫాస్ట్గా గ్రో అవుతాయి అన్నమాట. మొక్క కూడా ఫాస్ట్గా పెరుగుతుంది, కొమ్మలు స్ట్రాంగ్గా ఉంటాయి.
ప్రజెంట్ కూడా నాకు అసలు టైం ఉండట్లేదండి, స్కూల్కి టైం అయిపోతుంది. కాకపోతే నన్ను ఒక 2-3 మెంబర్స్ అడిగారు, ఏమి ఈ మధ్య వీడియోస్ సరిగా పెట్టట్లేదు అని అడుగుతున్నారు. నా పరిస్థితి అయితే ఇదండి, ఫుల్ బిజీ అయిపోవడం వల్ల స్కూల్కి పోవడం, మళ్ళీ ఈవినింగ్ వచ్చే టైంకి ఫుల్ టైర్డ్ అయిపోయాం, ఇంట్లో వర్క్ ఇదంతా ఉంటుంది కదా. సో అందువల్ల నాకు అసలు ఈ మొక్కల గురించి వీడియోస్ అంటే నార్మల్గా మొక్కల గురించి నేను ఏదో ఒక ఫర్టిలైజర్ ఇవ్వడము, వాటర్ వేయడం ఇవన్నీ చేస్తుంటాను. కాకపోతే ఎక్కువ వీడియో షూట్ చేసి దాన్ని మళ్ళీ నేను ఎడిట్ చేసి అప్లోడ్ చేసేంత టైం అయితే లేదనమాట. సో అందుకు ఈ మధ్య కొంచెం వీడియోస్ అయితే తగ్గాయి. కానీ నాకు ఎప్పుడు టైం ఉన్నా కూడా నేను మీకు బెటర్గా ఒక మంచి ఫర్టిలైజర్స్ గురించి కానీ, లేదంటే మొక్కల గురించి ఏవైనా గార్డెనింగ్ టిప్స్ గురించి కానీ వీడియో అయితే కంపల్సరీ పెడతానండి. ఓకే అండి, మరి ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.